నమస్తే అండి, నేను మీ గోపిరాజా. ఇప్పుడు మనం విజయవాడ దగ్గర కంకిపాడులో ఉన్నాము. ఇక్కడ మనం ఫోపిల్ డ్రోన్ టెక్ ప్రైవేట్ లిమిటెడ్ మన కంపెనీ యొక్క drone training సెంటర్లో ఉన్నాము. ఇక్కడ drone training సెంటర్ ప్లస్ ఇండియాలో one of the best agriculture drone repair service centre దగ్గర ఉన్నాము. ఇక్కడ మనకి ఏంటంటే రకరకాల డ్రోన్లు తయారు చేస్తూ రైతులకి ఉపయోగపడంగా పడే విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ, నెక్స్ట్ ఏమన్నా అగ్రికల్చర్ డ్రోన్స్ కొనుక్కున్న రైతులు కొనుక్కున్న డ్రోన్స్కి రిపేర్ వస్తే ఆ రిపేర్లు ఎట్లా చేస్తారు ఏంటనేది మనం ఇక్కడ మొత్తం లైవ్లో తెలుసుకుని చూద్దాము. ప్లస్ అదే కాకుండా ఒక అగ్రికల్చర్ డ్రోన్స్లో ఎన్ని మోడల్స్ ఉంటాయి, ఒక అగ్రికల్చర్ డ్రోన్ కంప్లీట్ సెటప్ ఎంత, దాని కాస్ట్ ఎంత ఏంటని చెప్పేసి వాళ్ళు మన Raitu Nestham యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం తెలుసుకుందామండి. మనం ఈ ఎపిసోడ్స్ అన్నీ తీయడం వల్ల ఏంటంటే అసలు డ్రోన్ కొనే మనిషి ఎవరైనా కానీ ఇవి చూసి తెలుసుకుంటాం వల్ల వాళ్ళకి ఏంటంటే ఇంకా అవేర్నెస్ వచ్చి ఇంకా మంచి క్వాలిటీ, మంచి సర్వీస్, మంచి ప్రోడక్ట్ తీసుకుంటే ఒక అవకాశం దొరికిద్ది అన్న ఉద్దేశంతో మనం ఈ వీడియోస్ అనేది తీయడం అనేది జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఇది complete training centre, training ground. Training గ్రౌండ్లోనే మొత్తం కూడా మనం ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటాము. అండ్ మనం ఒకసారి వెళ్ళి మొత్తం లైవ్లో చూద్దామండి. ఇప్పుడు మనం మన కంకిపాడులో ఉండే ఫోపిల్ టెక్నాలజీస్ ఆఫీస్కి వచ్చాము. ఇక్కడ మనం కంప్లీట్ డ్రోన్కి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక డ్రోన్ అడ్డా అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక్కడ మొత్తం కూడా రకరకాల డ్రోన్స్ గురించి ట్రైనింగ్ కానీ, లేకపోతే ఇక్కడ మనం చూసుకుంటే ఒక 10 లీటర్ల కెపాసిటీ డ్రోన్ ఉంది. ఇక్కడ 10 లీటర్ల కెపాసిటీ డ్రోన్ మనకి ఇక్కడ ట్రైల్ అనేది జరుగుతూ ఉంది. మనకి ఆపరేటర్ ఈ 10 లీటర్ల కెపాసిటీ డ్రోన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూసుకుంటూ ఉంటే ఈ ట్రైనింగ్ గ్రౌండ్లో కంప్లీట్ ఆపరేటర్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఓ పైలట్ తను ఆల్రెడీ 4th level of ట్రైనింగ్లో ఉన్నాడు. ఈ 4th level of ట్రైనింగ్లో ఏంటంటే తన సొంతగా తానే డ్రోన్ టేక్ ఆఫ్ చేయడం, ఆపరేట్ చేయడం, మ్యాప్ పెడతాం, next complete A to Z operation కూడా ఎటువంటి హెల్పర్, ఎటువంటి ఇన్స్ట్రక్టర్ లేకోకుండా తన ట్రైనింగ్ అనేది తీసుకోవాలి. అది జరుగుతూ ఉంది. ఇక్కడ మనం చూద్దామండి. ఇప్పుడు మన కంకిపాడు మన ఫోపిల్ టెక్నాలజీస్ ఆఫీస్లో అసలు ఏం జరుగుతుంది, ఏమేమి యాక్టివిటీస్ చేస్తున్నారో చూద్దాము. ఇక్కడ చూసుకుంటే కనుక మనకి 3 kV generator ఉంది. ఇది Alpha company generator, one of the best generators అనమాట. రకరకాల జనరేటర్లు మార్కెట్లో ఉన్నప్పటికీ ఈ జనరేటర్ ఏదైతే ఉందో ఈ జనరేటర్ అనేది చాలా బాగుంది. రిపేర్కి కానీ సర్వీస్కి కానీ దేనికైనా కానీ కొద్దిగా మంచి పర్ఫార్మెన్స్ అనేది ఉంది జనరేటర్. ఇక్కడ మనం మన డ్రోన్ రాజా డ్రోన్ సర్వీస్ సెంటర్లోకి వచ్చాము. ఇక్కడ ఈ డ్రోన్ రాజా డ్రోన్ సర్వీస్ సెంటర్లో ఏంటంటే అగ్రికల్చర్ డ్రోన్స్ రిపేర్ అనేది చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఫార్మర్ ఎవరైతే డ్రోన్ కొనుక్కున్నారో ఆ డ్రోను ఏమైనా రిపేర్ వస్తే ఈ రిపేర్ సెంటర్లో రిపేర్ అనేది చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ ఒక నెలకి కనీసం 30 నుంచి 40 డ్రోన్ల వరకు మనం ఇక్కడ రిపేర్ అనేది చేస్తూ ఉంటాం. భారతదేశంలో ఎక్కడ డ్రోన్ తీసుకున్నా కానీ అది టైప్ సర్టిఫైడ్ అవని, నాన్ టైప్ సర్టిఫైడ్ అవని, లేకపోతే ఎనీ కైండ్ ఆఫ్ డ్రోన్ అయినా సరే ఇక్కడ మనం రిపేర్ అనేది చేస్తూ ఉంటాము. ప్లస్ అది కాకోకుండా ఎవరైతే డ్రోన్ టెక్నాలజీలో ఆసక్తి కనబరిచి ఇక్కడ డ్రోన్స్ కొనుక్కుందామని చెప్పేసి అనుకున్న వాళ్ళు, ప్లస్ అదే కాకుండా స్పెషల్గా ఒక డ్రోన్ సర్వీస్ సెంటర్ పెట్టుకుంటా కూడా మనం హెల్ప్ చేస్తున్నాం. ఇప్పటివరకు ఏమైందంటే ఎవరికాలు రైతులు డ్రోన్లు కొనుక్కొని రెంటల్ సర్వీసెస్ మాత్రమే చేస్తున్నారు. అట్లా కాకుండా అసలు ఒక అగ్రికల్చర్ డ్రోన్ ఎట్లా రిపేర్ చేయాలి అనే దాన్ని కూడా సర్వీస్ సెంటర్ పెట్టుకుంటా కూడా స్పెషల్ ట్రైనింగ్ అనేది మనం ఇస్తూ ఉన్నాము. ఇప్పుడు మనం ఈ కంకిపాడు డ్రోన్ రాజా డ్రోన్ సర్వీస్ సెంటర్లో ఒక 5 litre capacity agriculture drone అనేది రిపేర్ చేసి దాన్ని టెస్ట్ ఫ్లై చేసి రన్నింగ్లో పెడుతున్నానికి మన సర్వీస్ సెంటర్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు వర్కింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఇక్కడ అగ్రికల్చర్ డ్రోన్ని సర్వీస్ చేస్తున్నారు. అలానే మన దగ్గర ఇక్కడ చూసుకుంటే కనుక డ్రోన్ రాజా drone training సెంటర్ యొక్క క్లాస్ రూమ్ అనేది ఉంది. ఇక్కడ మనం డిఫరెంట్ డిఫరెంట్ డ్రోన్స్ని అంటే లైక్ ఇక్కడ ఈ క్లాస్ రూమ్లో ఏంటంటే ఒక 50 మెంబర్స్ వరకు మనకు ఉంటారు. ఈ 50 మెంబర్స్లో ఇక్కడ ఏంటంటే senior pilots, junior pilots, next అనుభవం గల రైతులు, ఆల్రెడీ సక్సెస్ఫుల్గా అగ్రికల్చర్ డ్రోన్ వాడుతున్న ఎక్స్పర్ట్స్, వీళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూసుకుంటే ఒక 10 kgs capacity flower dropping drone అని ఉంటుంది. ఈ 10 kgs capacity flower dropping drone ఏంటంటే ఏమైనా విఐపీస్ మీద కానీ లేకపోతే ఏమైనా స్వామివారి కళ్యాణాలకు కానీ అట్లా వాటన్నిటికి కూడా ఈ దీంట్లో పూలేసి ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది చేస్తూ ఉంటారు. దానికి మిషన్ అనేది రెడీ చేస్తున్నారు. ఓ ఫ్లవర్ డ్రాపింగ్ డోర్ అనేది ఇక్కడ మనం రెడీ చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ మన డిస్ప్లేలో డిఫరెంట్ డిఫరెంట్ మోటార్స్ అనేది ఉంది. X9 Plus అంటారు ఈ motor. X9 Plus one of the biggest motor అనమాట ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసేసి X8 Motors old model. ఇది X8 మోడల్లో లేటెస్ట్ మోడల్. నెక్స్ట్ అది పక్కది X6, next 300 kV motor, 980 kV motor, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కేవీ మోటార్స్ మీద మొత్తం కంప్లీట్ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎక్కడా కూడా లేని విధంగా భారతదేశంలో మనం కంప్లీట్ హ్యాండ్స్ ఆన్ వాళ్ళకి వర్క్ వచ్చేంత వరకు మనం చాలా గట్టిగా వాళ్ళకి కంప్లీట్ ట్రైనింగ్ వచ్చేంత వరకు వాళ్ళకి మనం గట్టిగా ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటున్నాము. ఇక్కడికి వచ్చి మనం అసలు వాళ్ళు ఏం నేర్చుకుంటున్నారో తెలుసుకుందాం రండి. కంప్లీట్ మనం ఫూపుల్ టెక్నాలజీస్ వాకింగ్ అవుతున్నాము. అసలు ఇక్కడ మనకి వీళ్ళు ఏం నేర్చుకుంటున్నారని మనం తెలుసుకుందాము. ఇప్పుడు వీళ్ళకి ఏ టాపిక్ చెప్తున్నారు? డ్రోన్ ఆపరేటింగ్ గురించి చెప్తున్నారు. అంటే వీళ్ళు ఏ లెవెల్లో ఉన్నారు? ఫండమెంటల్స్ చెప్తున్నారా లేకపోతే ఏంటి? ఫండమెంటల్స్ చెప్తున్నారు. ఓకే, వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
ఓకే, ఇక్కడ మనం చూసుకుంటే లయోలా కాలేజ్ నుంచి ఇంటర్న్షిప్ స్టూడెంట్స్ వచ్చారు. ఈ లయోలా కాలేజ్ నుంచి వీళ్ళంటే 3 months పాటు ఇంటర్న్షిప్ నేర్చుకుని junior drone pilots and drone టెక్నీషియన్స్గా వీళ్ళు రెడీ అవుతారు. నెక్స్ట్ డ్రోన్ పైలట్స్గా రెడీ అవుతారు. వీళ్ళు ఇంటర్న్షిప్ చేస్తూ వర్క్ అనేది నేర్చుకుంటూ అటు ఇండస్ట్రీకి హెల్ప్ చేస్తారు, ప్లస్ వాళ్ళు కూడా వర్క్ నేర్చుకుని డ్రోన్ పైలట్స్ అనేది అవుతారు. దానికి సంబంధించి ఒక థియరీ అనేది ఇక్కడ వీళ్ళు డిస్కస్ అనేది చేస్తూ ఉన్నారు. మనం ఇంకా different different types of agriculture drones, అంటే ఒక అగ్రికల్చర్ డ్రోన్ ఎట్లా పనిచేస్తుంది, ఎన్ని బ్యాటరీలు తీసుకుంటే సక్సెస్ఫుల్గా మనం రన్ చేయొచ్చు, లేకపోతే ఎన్ని ఛార్జర్లు కావాలి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం రండి. ఇప్పుడు మనం ఒక కంప్లీట్ అగ్రికల్చర్ డ్రోన్కి ఏమేం కావాలి, ఒక సక్సెస్ఫుల్గా ఒక అగ్రికల్చర్ డ్రోన్ రన్ చేయాలంటే ఏమేం కావాలి, ఆ కంప్లీట్ సెటప్ గురించి మనం డీటెయిల్గా మాట్లాడుకుందామండి. ఇక్కడ మనం చూసుకుంటే మనకి ఒక 10 లీటర్ల కెపాసిటీ అగ్రికల్చర్ డ్రోన్ కావాలి. ఆ 10 లీటర్ల కెపాసిటీ అగ్రికల్చర్ డ్రోన్ అనేది అది క్వాడ్ కాప్టర్ అయినా హెక్సాకాప్టర్ అయినా, అంటే 4 రెక్కల మిషన్ అయినా 6 రెక్కల మిషన్ అయినా అనేది పర్ఫార్మెన్స్ అనేది ఒకేలాగా ఉంటుంది. ఏదైనా తీసుకోవచ్చు, 6 రెక్కలైనా తీసుకోవచ్చు, 4 రెక్కల మిషన్ అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ దాంతోపాటు డ్రోను, 5 సెట్లు బ్యాటరీలు, 1 2 3 4 5 సెట్లు బ్యాటరీలు. ఈ 5 సెట్ల బ్యాటరీలు మనం 16,000 mAh అయినా తీసుకోవచ్చు, 22,000 mAh అయినా తీసుకోవచ్చు. రైతులు మేజర్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ 16,000 మంచిదా 22,000 మంచిదా? ఏంటంటే ఇక్కడ తేడా, 16,000 mAh బ్యాటరీలో వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే ఆ బ్యాటరీ 16,000 mAh అవడం వల్ల ఒక సెట్ బ్యాటరీ 2 ట్యాంకులకు మాత్రమే కొట్టగలదు. అదే 22,000 mAh battery వల్ల ఒక సెట్ బ్యాటరీ 3 ట్యాంకులు కొట్టిద్ది. సో రైతులు ఏం అభిప్రాయం పడతారంటే ఒక 22,000 mAh battery 3 ట్యాంకులు వచ్చింది కాబట్టి మనం ఎక్కువ ఎకరాలు కొట్టుకోవచ్చు, 22,000 mAh మంచిదని చెప్పేసి ఆలోచిస్తారు. సో కానీ 22,000 mAh బ్యాటరీలో వచ్చే డిసడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఒక 600 ఎకరాలు ఒక 800 ఎకరాలు స్ప్రేయింగ్ చేసిన తర్వాత సెల్ మార్చుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది అనుకోండి, బ్యాటరీ డ్యామేజ్ సెల్ మార్చాల్సిన పరిస్థితి వస్తే 22,000 mAhకి అయితే ఎటువంటి సర్వీస్ కానీ ఎటువంటి రిపేర్ కానీ ఏది చేయడానికి అవకాశం లేదు. అదే 16,000 mAh battery అయితే సెల్ పోతే వేరే బ్యాటరీ సెల్ దీనికి వేసి కనీసం 5 లీటర్ 10 లీటర్లు కాకపోయినా 5-5 లీటర్లు అయినా స్ప్రేయింగ్ చేసుకుంటే ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి 16,000 mAh బ్యాటరీని మేము పర్సనల్గా ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. రైతుకి ఇప్పుడున్న స్పెషల్ ఆఫర్ ఏంటంటే మనకి డ్రోను, 5 సెట్లు బ్యాటరీలు, 2 ఛార్జర్లు, ఒక జనరేటరు, ప్లస్ ఇది కాకోకుండా మనకి రెండో సీజన్ రెండో పంట అపరాలు వేస్తారు. మొత్తం ఆంధ్ర తెలంగాణ చాలా ప్రాంతాలు అపరాలు వేస్తారు. ఈ అపరాలు వేసే ప్రతి రైతుకి ఏంటంటే ఈ గ్రాన్యువల్ చల్లడం అనేది చాలా ఇబ్బంది, అంటే ఈ అపరాలు మినుములు చల్లడం అనేది ఇబ్బంది. సో ఈ కంప్లీట్ సెట్తో ఒక డ్రోను, 5 సెట్లు బ్యాటరీలు, 2 ఛార్జర్లు, జనరేటరు, ఈ కంప్లీట్ సెట్తో యూరియా జల్లే స్ప్రెడర్ కూడా ఫ్రీగా ఇస్తామని జరుగుతూ ఉంది. ఈ యూరియా జల్లే స్ప్రెడర్ ఏదైతే ఉందో అదొకటి 70,000 నుంచి 80,000 వరకు ఇవాళ మార్కెట్లో అమ్ముతూ ఉన్నారు. సో అట్లా కాకుండా మనం కంప్లీట్ ప్యాకేజ్ కింద ఒక డ్రోను, 5 సెట్లు బ్యాటరీలు, 2 ఛార్జర్లు, ఒక జనరేటరు ప్లస్ యూరియా జల్లే ఎక్విప్మెంట్ కూడా మొత్తం కలిపి ఒక 6.5 ల్యాక్స్లో మనం చేయడం అనేది జరుగుతూ ఉంది. 6.5 ల్యాక్స్ ప్లస్ జిఎస్టీతో ఈ కంప్లీట్ సెట్ అనేది మనం రైతులకు అందుబాటులో చేస్తున్నాం. ఎవరైతే రైతులు ఈ కంప్లీట్ సెట్ 6.5 ల్యాక్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి స్ప్రెడర్ ఎక్విప్మెంట్ కూడా ఫ్రీగా ఇస్తాం. కాకోకుండా వాళ్ళకి 12 to 15 days పాటు ఫ్రీ అకామిడేషన్తో పాటు వాళ్ళ ట్రైనింగ్ చేసేసి వాళ్ళ చేత ఒక 20 ఎకరాలు కొట్టించి అక్కడ లోకల్లో ఫీల్డ్ కూడా చూపిస్తూనే జరుగుతూ ఉందన్నమాట. 200 నుంచి 300 ఎకరాల వరకు అక్కడ లోకల్లో ఫీల్డ్ కూడా చూపించి మనం ఈ రైతులకి డ్రోన్ అనేది అందుబాటులోకి తీసుకొస్తానే జరిగింది. ఇది కాకుండా అసలు ఈ కంప్లీట్ సెటప్ మనకి ఎట్లా పనిచేస్తుందని మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది ఒక 10 లీటర్ల కెపాసిటీ డ్రోను, 5 సెట్లు బ్యాటరీలు, 2 ఛార్జర్లు, జనరేటర్ స్ప్రే చేయడం కోసం. లేదు స్ప్రెడ్ చేయడం కోసం, గ్రాన్యువల్స్ చల్లడం కోసం కావాలి ఏంటంటే మనకి స్ప్రేయింగ్ ట్యాంక్ తీసి ఈ గ్రాన్యువల్ మాడ్యూల్ అనేది అటాచ్ చేసుకుంటాం. ఈ ట్యాంక్ రిమూవ్ చేసేస్తాం. ఈ అగ్రికల్చర్ డ్రోన్కి ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే అగ్రికల్చర్ డ్రోన్లో ఈ అగ్రికల్చర్ డ్రోన్లో ఈ కింద ఈ స్ప్రేయింగ్ చేసే ట్యాంక్ ఏదైతే ఉందో, ఈ నాజిల్స్ బార్ ఏదైతే ఉందో, ఈ సెటప్ చేసేసి ఆ గ్రాన్యువల్ మాడ్యూల్ అనేది అటాచ్ చేసుకుంటాం. దాని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనుక ఇక్కడికి వచ్చి మీరు లైవ్లో చూడండి, అసలు ఎకరానికి ఎన్ని కిలోలు కొడతారు ఏంటనేది మీరు లైవ్లో చూసి మనం చేసుకుంటానికి అవకాశం అనేది ఉందన్నమాట. మన కంప్లీట్ సెటప్ డ్రోను, 5 సెట్లు బ్యాటరీలు, 2 ఛార్జర్లు, జనరేటర్లు సుమారు ఒక 6.5 లక్షలు దాంతో మనం ఈ గ్రాన్యువల్ మాడ్యూల్ కూడా ఫ్రీగా ఇస్తామనే జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం చూసుకుంటే మనకి డ్రోను ప్లస్ 5 సెట్లు బ్యాటరీల్లో ఒక సెట్ బ్యాటరీతో మనం ఒక ట్యాంక్ కొడతాం, అంటే ఒక ఎకరం ఒక ట్యాంక్ కొడతాం. అయిపోయిన తర్వాత అదే సెట్ బ్యాటరీతో 22,000 mAh కానీ 16,000 mAh కానీ 2 ఎకరాలు మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఒక సెట్ బ్యాటరీతో 2 ఎకరాలు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అయిపోయాక ఆ సెట్ బ్యాటరీని ఈ 3 kV కానీ 5 kV generator కానీ ఛార్జింగ్ పెడతాం. 16,000 mAh బ్యాటరీలు అయితే 3 kV generator వాడాలి, 22,000 mAh బ్యాటరీలు అయితే 5 kV generator వాడాలి. సో ఈ బ్యాటరీలు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాటరీ జనరేటర్ దగ్గర ఛార్జింగ్ పెడతాం. ఛార్జింగ్ ఎక్కడానికి సుమారు ఒక అరగంట నుంచి 40 నిమిషాలు టైం పట్టింది. ఆ ఛార్జింగ్ ఎక్కేటప్పుడు రెండో సెట్ బ్యాటరీతో మళ్ళీ 3 ఎకరం, 4 ఎకరం ప్లస్ మూడో సెట్ బ్యాటరీతో 5 ఎకరం, 6 ఎకరం, ఇట్లా ఈ 5 సెట్ల బ్యాటరీలతో సుమారుగా మనం పొద్దునే ఛార్జింగ్ పెట్టుకుని వెళ్ళిపోతే ఒక 8 ఎకరాలు మనం స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ 8 ఎకరాలు స్ప్రేయింగ్ చేసే టైంలో మనం మొదటిసారి ఛార్జింగ్ పెట్టిన బ్యాటరీ మనం ఛార్జింగ్ ఎక్కిద్ది. దాంతో మళ్ళీ మనం 10 ఎకరం, 12 ఎకరం అట్లా స్ప్రేయింగ్ చేసుకుంటా ఉంటుంది. ఇట్లా సైక్లిక్ ప్రాసెస్గా ఈ కంప్లీట్ యూనిట్తో 25 నుంచి 30 ఎకరాలు మనం ఈజీగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఎకరానికి 350 కాడ నుంచి 500 రూపాయల మధ్యలో ఏ ఊరు రైతులైనా సరే ఇస్తానికి ముందుకు వస్తున్నారు. ఇవాళ మార్కెట్ ప్యాడీ నెక్స్ట్ అపరాలు, ప్యాడీ అపరాలు నెక్స్ట్ కంది ఇట్లాంటి ఏదైతే 2 అడుగులు 3 అడుగుల కంటే ఎత్తు తక్కువ ఉండే పంటలు ఏవైతే ఉన్నాయో వాటిని 400 లేదా 450 రూపాయలు తీసుకుంటున్నారు. అట్లా కాకుండా ఎత్తు ఎక్కువ ఉండే పంటలు ఏవైతే ఉన్నాయో మనకి దాని పేరేంటి మేజ్ కానీ, అంటే మేజ్ మొక్కజొన్న లేకపోతే షుగర్ కేన్ ఇట్లాంటి ఎత్తు పంటలు ఏవైతే ఉన్నాయో వాటికి ఎకరానికి 500 రూపాయలు చొప్పున తీసుకున్నారు. అట్లే కాకుండా సేంద్రీయ వ్యవసాయం చేసే రైతులు ఎవరైతే ఉన్నారో కషాయాలు కానీ లేకపోతే జీవామృతం కానీ పంచగవ్య కానీ ఇట్లాంటి ఏవైతే స్ప్రేయింగ్ చేసే రైతులు ఉన్నారో వాటి కోసం స్పెషల్గా మన ట్యాంకీ లెక్క తీసుకుంటాం. ట్యాంకీ 250 రూపాయలు లేకపోతే ట్యాంకీ 200 రూపాయలు, మనం వెళ్ళే దూరాన్ని బట్టి మన ట్యాంకీకి ఎంత అని చెప్పి తీసుకొని మన సర్వీస్ అనేది చేస్తూ ఉంటాం అనమాట. ఈ కంప్లీట్ సెటప్ ఏదైతే ఉందో ఒక డ్రోను, 5 సెట్లు బ్యాటరీలు, 2 ఛార్జర్లు, జనరేటరు, ఈ మొత్తం సెటప్తో రోజుకి మనం ఎంత లేదనుకున్నా 12,000 నుంచి 15,000 రూపాయల ఆదాయం అనేది మనం పొందొచ్చు. ఈ సెటప్తో పాటు ఎక్కడా లేని విధంగా ఈ గ్రాన్యువల్ స్ప్రెడ్ చేసే మోడల్ ఫ్రీగా ఇస్తామనే జరుగుతూ ఉంది. ప్లస్ అది కాకుండా ట్రైనింగ్, మినుములు ఎట్లా చల్లాలి, ఎకరానికి ఎన్ని కిలోలు చల్లాలి, ప్లస్ అది కాకుండా ఒక సర్వీస్ సెంటర్ పెట్టుకోవాలంటే ఎట్లా చేయాలి అని చెప్పి ఎంతో ట్రైనింగ్ మన ఇక్కడ డ్రోన్ రాజా డ్రోన్ సర్వీస్ సెంటర్లో ఇస్తామనేది జరుగుతూ ఉంది. దీని గురించి మరిన్ని డీటెయిల్స్ కావాలంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. మనం ఫుల్ సపోర్ట్ చేసి మీకు ట్రైనింగ్ ఇచ్చి మీ ఏరియాలో కూడా మీరు ఒక డ్రోన్ రాజాలాగా మారే విధంగా మనం చేస్తానికి అవకాశం ఉందన్నమాట. ఇక్కడ మనం చూసుకుంటే 10 లీటర్ల కెపాసిటీ హెక్సాకాప్టర్ డ్రోన్ ఉంది. నెక్స్ట్ దీనికి ఇక్కడ ఈ స్ప్రే బార్, రైతుల దగ్గర నుంచి వచ్చే ఇంకో క్వశ్చన్ ఏంటంటే, సార్ స్ప్రే బార్ మంచిదా మోటార్ కింద పెడతాం మంచిదా అని చెప్పేసి అడుగుతారు. ఇప్పుడు ఈ స్ప్రే బార్ ఎట్లయితే ఉందో ఈవెన్గా స్ప్రే అయ్యింది కాబట్టి ఎక్కువ మంది రైతులు దీన్ని లైక్ చేస్తానికి అవకాశం. నెక్స్ట్ ఈ మోటార్ కింద పెట్టేది కూడా బాగానే పర్ఫామ్ చేస్తుంది. అది మంచిది ఇది మంచిదా కాదు, రెండు బాగా పర్ఫామ్ చేస్తుంది. ఈ మోటార్ కింద పెట్టింది సేమ్ బాగా పర్ఫామ్ చేస్తుంది, ఈ స్ప్రే బార్ కూడా సేమ్ అట్లాగే బాగా పర్ఫార్మెన్స్ వచ్చింది అనమాట. ఇక్కడ మనకి స్ప్రే బార్ ఉంది. Next hexacopter capacity machine, dual GPS system, dual GPS autonomous system. ఈ డ్యూయల్ GPS వల్ల ఏంటంటే మిషన్ ఎంతో స్టేబుల్గా ఎగిరింది అనమాట. ఈ dual GPS system. Next battery సెట్లు 1 2 3 4, 2 ఛార్జర్లు, జనరేటర్, కంప్లీట్ సెట్ అనేది మనకి ఇక్కడ ఉందన్నమాట. ఇట్లా మనం ఒక మిషన్ డెలివరీ చేసే ముందు ఇట్లా కంప్లీట్ సెట్ రెడీ చేసి టెస్ట్ ఫ్లైలు చేసి రోజుకు ఒక 20 ఎకరాలన్నా మనం టెస్ట్ చేయించి రైతు చేత కూడా స్ప్రేయింగ్ చేయించి సాటిస్ఫై అయిన తర్వాత మనం డెలివరీ అనేది ఇస్తూ ఉంటాం. ఇవాళ మార్కెట్లో జరుగుతున్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇవాళ డబ్బులు కట్టేయగానే రెండో రోజు మూడో రోజు ఇచ్చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, ట్రైనింగ్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల మిషన్ ఏమన్నా రిపేర్ వస్తే చాలా ఇబ్బంది పడిపోతాడు అనమాట రైతు. సో అట్లా కాకుండా మనం 15 to 20 days పాటు మనం ఇక్కడ అకామిడేషన్ ఇచ్చి కంప్లీట్ ట్రైనింగ్ ఇచ్చి మిషన్ డెలివరీ ఇస్తాము. ఇక్కడ నన్ను ఎంతోమంది రైతులు అడుగుతున్న విషయం ఏంటంటే, సార్ మీరు ఎప్పటి నుంచో ఉన్నారు కదా, అసలు అగ్రికల్చర్ డ్రోన్స్ మీరు పరిచయం చేశారు కదా, మరి మీరెందుకు పెట్రోల్ డ్రోన్లు తీసుకురావట్లేదు అని చెప్పేసి మీరు నన్ను ఎంతోమంది రైతులు అడుగుతున్నారు. ఇక్కడ ఏంటంటే మనకి డ్రోన్స్లో one of the best company, number 1 company in the world called DJI. ఈ DJI company అనేది ఏదైతే ఉందో ఆ DJI company కూడా పెట్రోల్ డ్రోన్ అనేది అసలు లాంచ్ చేయాలి అగ్రికల్చర్లో. వాళ్ళ దగ్గర 10 లీటర్ల కెపాసిటీ డ్రోన్ ఉంది, 20 కిలోల కెపాసిటీ డ్రోన్ ఉంది, 40 కిలోల కెపాసిటీ డ్రోన్ కూడా ఉంది, ప్లస్ కోయాక్సిల్ డ్రోన్ కూడా ఉంది. కానీ వాళ్ళు పెట్రోల్ డ్రోన్ అనేది లాంచ్ చేయడం అనేది జరగల. ప్లస్ అది కాకుండా చైనాలో ఈ డ్రోన్కి సంబంధించిన పార్ట్స్ అన్నీ కూడా చైనా నుంచే తయారవుతున్నాయి. ఈ డ్రోన్కి సంబంధించిన పార్ట్స్ అన్నీ చైనా నుంచి తయారైనప్పుడు ఆ చైనాలో కూడా 100 మిషన్లు ఉంటే, 100 డ్రోన్లు ఉంటే ఒకటో రెండో పెట్రోల్ డ్రోన్లు మాత్రమే ఉంటాయి.
90 నుంచి 95 డ్రోన్ల వరకు మొత్తం ఇంజిన్ బ్యాటరీ బేస్డ్ డ్రోన్సే ఉంటాయి. ఇంజిన్ డ్రోన్లు వాడకం అనేది చాలా తక్కువ. ఎందుకు అంత తక్కువ అంటే ఈ ఇంజిన్లో ఎఫిషియన్సీ రావాలా, ఇంజిన్ యొక్క స్పేర్ పార్ట్స్ దొరకాల, ఇంజిన్ ఏమైనా డ్యామేజ్ అయితే రిపేర్ చేయగలగాల. ఇప్పుడు మనకి డ్రోన్ ఉందండి, 5 సెట్లు బ్యాటరీలు తీసుకున్నారు, 4 సెట్లు బ్యాటరీలు తీసుకున్నారు. మనం ఒక 600 ఎకరాల నుంచి 800 ఎకరాలు కొట్టిన తర్వాత ఒక సెట్ బ్యాటరీ ఫెయిల్ అయింది. అదే రీజన్ వల్ల మేము 2 ఎకరాలు కొట్టమంటాం, రైతు 3 ఎకరాలు కొడతాడు. మేము 300 మీటర్ల దూరం పంపించమంటాం, రైతు 1000 మీటర్ల దూరం పంపిస్తాడు. సో ఇట్లా అగ్రెసివ్గా వాడటం వల్ల బ్యాటరీ సెట్ ఫెయిల్ అయింది. అప్పుడు ఏం చేస్తాం, ఆ బ్యాటరీ సెట్ ఒకటి మార్చుకొని మళ్ళీ కొత్త బ్యాటరీ సెట్ వేసుకుని మనం రన్నింగ్ పెడతాం. అదే కనుక పెట్రోల్ డ్రోన్ అనుకోండి, డ్రోన్ అనేది క్రాష్ అవ్వదు. అది DJI drone అవ్వచ్చు, గోపిరాజా చేసిన డ్రోన్ అవ్వచ్చు, ఇంకోళ్ళు చేసిన డ్రోన్ అవ్వచ్చు, ఇంకోళ్ళు డ్రోన్ చేసిన డ్రోన్ అవ్వచ్చు, టైప్ సర్టిఫైడ్ డ్రోన్ అయినా సరే డ్రోన్ అనేది క్రాష్ అవ్వదు అనే మాట ఎవరు చెప్పలేరు. ఒక టైర్ అనేది పంచర్ అవ్వడం ఎంత కామనో, ఒక డ్రోన్ అనేది కూడా క్రాష్ అవ్వడం అంతే కామను. మరి అట్లాంటి డ్రోన్ క్రాష్ అయినప్పుడు 2.5 లక్షలు పెట్టి మనం కొన్న ఇంజిన్ గ్యారంటీ ఏది, మనం కొన్న ఇంజిన్ వారంటీ ఏది, రేపు రోజున రిపేర్ వస్తే స్పేర్ పార్ట్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారా, అసలు మెకానిక్లు ఉన్నారా, స్పేర్ పార్ట్లు దొరుకుతున్నాయా అనే ప్రశ్నలకి ఆ డ్రోన్లు తయారు చేసే కంపెనీ వాళ్ళు సమాధానాలు చెప్పాలి. ప్లస్ అది కాకుండా ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ ఐటమ్స్. ఈ ఇంపోర్టెడ్ ఐటమ్స్ వల్ల మన స్పేర్ పార్ట్లు కూడా ఇప్పుడు నేను 10 లీటర్ల కెపాసిటీ డ్రోన్ తీసుకున్నారు, మీరు ఫీల్డ్లో స్ప్రేయింగ్ చేస్తున్నారు, రోజు 25 ఎకరాలు 30 ఎకరాలు చొప్పున స్ప్రేయింగ్ చేస్తున్నారు. గట్టిగా ఒక 2.5 నెలలు 3 నెలలు అంటే సుమారు ఒక 600 నుంచి 800 ఎకరాలు స్ప్రేయింగ్ చేశారు. చేసిన తర్వాత ఏ చెట్టుకో దేనికో తగిలి డ్రోన్ క్రాష్ అయింది. క్రాష్ అయ్యి ఈ మోటార్ బురదలోకి వెళ్ళిపోయింది. మా దగ్గర తీసుకొస్తే ఈ మోటార్ని క్లీన్ చేస్తాం, రన్నింగ్ చేస్తాం, టెస్టింగ్ చేస్తాం, RPM check చేస్తాం, ESC calibration చేస్తాం, టోటల్గా ఇట్లా క్యాలిబ్రేషన్ అన్నీ చేసి GPS calibration అన్నీ చేసి మిషన్ రన్నింగ్లో పెడతాం. ఒకవేళ అవ్వలేదు అన్న కేసులో మనం మోటార్ మార్చుకుంటాం. In the same way petrol మిషన్లో కూడా అట్లా చేయొచ్చా? అది ఆ డ్రోన్ క్రాష్ అయ్యి ఆ ఇంజిన్ బురదలో కూరుకుపోతే మరి ఏంటి పరిస్థితి, రైతు పరిస్థితి ఏంటి అన్న క్వశ్చన్కి ఇంకా సమాధానం లేదు. కాబట్టి మన పెట్రోల్ మిషన్లు అనేది ఇంకా అంత ప్రమోషన్ అనేది చేయటం లేదు. ఇప్పుడు పెట్రోల్ మిషన్లు అసలు రావా సార్, అసలు సక్సెసే కావా సార్ అంటే ఎలక్ట్రికల్ డ్రోన్ల మీద కంటే కూడా పెట్రోల్ డ్రోన్లే చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తాయి. ఈ ఎలక్ట్రికల్ డ్రోన్లతో మనం ఫర్ ఎగ్జాంపుల్ గంటకు 6 ఎకరాలు కొడితే పెట్రోల్ డ్రోన్తో గంటకు 8 నుంచి 10 ఎకరాలు కొట్టవచ్చు. అట్ the same time 10 ఎకరాలు కొట్టిన తర్వాత ఇంజిన్ వేడెక్కిపోయి ఇంజిన్ అయిపోతుంది. సో ఇట్లా ప్రాక్టికల్గా మా R&D team, scientific community, next ఇట్లా రీసెర్చర్స్ అంతా కలిపి ఎంతో రీసెర్చ్ చేస్తున్నారు. కేవలం భారతదేశం మొత్తంలో తమిళనాడులో ఉండే ఒకే ఒక్క కంపెనీ పెట్రోల్ డ్రోన్స్లో కొద్దో గొప్ప సక్సెస్ అయింది. మిగతా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళంతా ప్రయోగాత్మకంగా చేస్తున్నారు, కానీ వాళ్ళ యొక్క సక్సెస్ రిజల్ట్ అనేది మనం చెప్పలేము. But at their own risk, రైతు ఎవరైతే పెట్రోల్ డ్రోన్ అని చెప్పేసి అంటున్నారో వాళ్ళు పెట్టిన పెట్టుబడి అట్ their own రిస్క్గా మనకి ఇది పెట్రోల్ డ్రోన్స్ అనేది చేస్తున్నారు. ఒకసారి కొనే ముందు రైతు అనేది ఆలోచించుకోవాలన్నమాట, అది పెట్రోల్ డ్రోన్ మంచిదా, ఎలక్ట్రికల్ డ్రోన్ మంచిదా. ఇప్పుడు మనిషి ఉన్నాడండి, ఒక బిందె ఉన్నది, ఒక బిందె నీళ్ళు మోయగలరు కానీ 2 బిందెలు నీళ్ళు మోయగలడా? కంటిన్యూస్గా మోయలేడు. అట్లాగే ఈ బ్యాటరీ డ్రోన్ కూడా ఏంటంటే ఒక సెట్ బ్యాటరీతో మనం 2 ఎకరాలు కొట్టచ్చు. తర్వాత ఆ సెట్ బ్యాటరీ మళ్ళీ కూలింగ్ అయ్యి మళ్ళీ ఛార్జింగ్ ఎక్కాలి. ఇది లైఫ్ సైకిల్, ఎక్కడైనా లైఫ్ సైకిల్ ఇంతే. అట్లా కాకుండా మనం కంటిన్యూస్గా మనం అట్లా అయితే 20 లీటర్లు మోసుకుంటూ గంటలు గంటలు అట్లయితే నడవలేము. ఈ డ్రోన్ కూడా అంతే, ఇది గాల్లోకి ఎగిరే వస్తువు. ఈ గాల్లోకి ఎగిరే వస్తువులో ఎన్ని ఎలక్ట్రానిక్ కాంపోనెంట్స్ ఉంటాయి, ఎన్ని చిన్న చిన్న కాంపోనెంట్స్ ఉంటాయి, ఎంత సెన్సిబుల్ కాంపోనెంట్స్ ఉంటాయి. సో ఈ బ్యాటరీ ఎలక్ట్రికల్ వెహికల్ ఏదైతే ఉందో వాటికి రిపేర్ కాస్ట్ తక్కువ, మెయింటెనెన్స్ కాస్ట్ తక్కువ, రీప్లేస్మెంట్ కాస్ట్ తక్కువ, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఈ డ్రోన్స్లో. బట్ ఏదైతే పెట్రోల్ డ్రోన్స్ ఉన్నాయో సక్సెస్ రేట్ అనేది తక్కువ కాబట్టి కొద్దిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలనేది నా ఉద్దేశము. అది సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అనేది మీకు మెల్లగా తెలుస్తూ ఉంటుంది. బట్ డ్రోన్ అనేది క్రాష్ అయితే మటుకి వీటిని రిపేర్ చేసినంత దారిగా పెట్రోల్ డ్రోన్ అనేది మనం రిపేర్ చేసుకుంటాకైతే అవ్వదనే ఉద్దేశం మటుకి గట్టిగా అనేది నేను చెప్పగలను. ఒకవేళ ఇన్ కేసు నాకు కనుక పెట్రోల్ డ్రోన్ నిజంగా సక్సెస్ అయ్యిందని చెప్పేసి అనిపిస్తే నేనే పెట్రోల్ డ్రోన్ తయారు చేసి మీకు అందుబాటులో తీసుకొస్తాను with warranty and guarantee. Okay, అందుకని నేను కొద్దిగా వెయిట్ చేస్తున్నాను ఈ పెట్రోల్ డ్రోన్ విషయంలో. బట్ ప్రస్తుతానికైతే మనకి ఎలక్ట్రికల్ డ్రోన్సే బాగా సక్సెస్ అయినాయి. వీటిలో కూడా మన నెక్స్ట్ ఎపిసోడ్లో ఏంటంటే ప్రొపెల్లర్లు ఎన్ని టైపులు ఉంటాయి, అసలు బ్యాటరీకి ఎట్లా ఛార్జింగ్ పెట్టాలి, ఒక లే మ్యాన్ డ్రోన్ ఎగరేసుకోవాలంటే ఏం చేయాలి, అసలు నాకేం తెలియదండి, నేను డ్రోన్ కొనుక్కున్నాను, నేను డ్రోన్ ఎగరేయాలి, ఏం చేయాలి అనేది మనం ఇప్పుడు ఎక్కువగా తెలుసుకుంటే ప్రయత్నాలు చేద్దాం. Thank you అండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.